Hi friends, welcome back to K N R tutorials. ఈ వీడియోలో మనం ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించి ట్వంటీ థర్డ్ డిసెంబర్ షిఫ్ట్ వన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ కాన్సెప్ట్స్ చూద్దాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి. నేను ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను, తప్పకుండా ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేయండి. అదేవిధంగా మన వీడియోకి హైప్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. సో మన టెలిగ్రామ్ ఛానల్కి సంబంధించిన లింక్ అనేది కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, లైసోజోమ్ల యొక్క ప్రధాన విధి ఏమిటి? What is the main function of lysosomes? అంటే మనకి ఇక్కడ కణంలోని వ్యర్థ పదార్థాల జీర్ణక్రియ. లైసోజోమ్లు ఏం చేస్తాయంటే కణంలోని వ్యర్థ పదార్థాలను జీర్ణం చేసి బయటికి పంపిస్తాయి. So digestion of waste materials in the cell, option B అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, రెండు వేల ఇరవై ఐదులో ఏ రాష్ట్ర ప్రభుత్వం శక్తి బిల్లును సమీక్షించి తిరిగి చర్చలోకి తెచ్చింది? Which state government reviewed and brought the Shakti bill back into discussion in twenty twenty five? అంటే మనకి మహారాష్ట్ర మహారాష్ట్ర అనేది రెండు వేల ఇరవై ఐదులో తిరిగి శక్తి బిల్లును సమీక్షించి చర్చలోకి తీసుకొచ్చింది. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది వాటిలో ఏ దృగ్విషయాన్ని గురుత్వాకర్షణ నియమం ద్వారా వివరించలేము? Which cannot be explain by law of gravitation. So మీ అందరికీ తెలుసు, ఇక్కడ సముద్రం యొక్క ఆటుపోట్లు అనేవి దేనిపైన ఆధారపడి ఉంటాయి? మనకి మూన్ యొక్క గురుత్వాకర్షణ శక్తి పైన ఆధారపడి ఉంటాయి. ఇది దేని ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తామంటే లా ఆఫ్ గ్రావిటేషన్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నెక్స్ట్ చంద్రుని యొక్క పరిభ్రమం అనేది దేనిపైన ఆధారపడి ఉంటుంది? భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి పైన ఆధారపడి ఉంటుంది. సో అది కూడా మనం లా ఆఫ్ గ్రావిటేషన్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నెక్స్ట్ భూమిపైన ఉన్నటువంటి వస్తువుల యొక్క బరువు అనేది దేనిపైన ఆధారపడుతుంది అంటే భూమి యొక్క గ్రావిటేషనల్ ఫోర్స్ పైన ఆధారపడి ఉంటుంది. దీన్ని కూడా మనం లా ఆఫ్ గ్రావిటేషన్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కానీ ఇక్కడ మనం మెరుపుల్ని మాత్రం లా ఆఫ్ గ్రావిటేషన్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఓకేనా? సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, హెచ్ఐవి వైరస్ విషయంలో విండో పీరియడ్ అంటే ఏమిటి? In the context of H I V virus what does window period mean? So అంటే ఏంటంటే వైరస్ సోకినప్పటి నుండి రక్త పరీక్షలో గుర్తించబడే వరకు పట్టే సమయాన్ని మనం ఏమంటామంటే ఇక్కడ విండో పీరియడ్ అంట. So time between infection and detectability in test. ఓకేనా? సో వైరస్ సోకినప్పటి నుంచి రక్త పరీక్షలో అది గుర్తించబడే వరకు ఉన్నటువంటి కాలాన్ని మనం ఏమంటామంటే విండో పీరియడ్ అంట. ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో Laureus World Team of the Year అవార్డును ఏ జట్టు గెలుచుకుంది? సో నేను ఇంతకుముందు చెప్పిన కంపల్సరీ క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఏం అడిగిండు? Laureus World Women of the Year అడిగిండు. తర్వాత Laureus World Men of the Year అడిగిండు. తర్వాత ఇప్పుడు ఏం అడిగిండు? Laureus World Team of the Year అడిగిండు. సో మనకి Laureus World Team of the Year ఏంటంటే సో ఇక్కడ రియల్ మాడ్రిడ్ టీమ్, స్పెయిన్కి చెందినటువంటి football team Real Madrid team. Option B అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. లారియస్ వరల్డ్ స్పోర్ట్స్ అవార్డ్స్లో మనకి ఉమెన్ ఆఫ్ the year ఎవరు? సైమన్ By Simone Biles Simone Biles. Next men of the year ఎవరంటే మనకి Mondo Duplantis Mondo Duplantis Mondo Duplantis. So ఇది చాలాసార్లు అడిగింది ఈ క్వశ్చన్స్, సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి, గ్యారంటీగా అడిగేటటువంటి ఏరియా. ఓకేనా? సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సో మళ్ళీ అడిగింది ఈ క్వశ్చన్. సో మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏడో ఎడిషన్ ఖేలో ఇండియా యూత్ గేమ్స్కు ఏ రాష్ట్రం ఆతిథ్యం ఇచ్చింది? సో నిన్న ట్వంటీ సెకండ్ అడిగిండు, అదేవిధంగా ఈరోజు ట్వంటీ థర్డ్ను కూడా అడగడం జరిగింది. ఓకేనా? సో మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏడో ఎడిషన్కి సంబంధించి ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అనేవి ఎక్కడ జరిగాయంటే బీహార్లో జరిగాయి. ఇక్కడ బీహార్లోనే ఐదు నగరాల్లో జరిగాయి, బీహార్లోనే ఐదు నగరాల్లో జరిగాయి. సో ఈ ఖేలో ఇండియా ఏడో ఎడిషన్ గేమ్స్లో మనకి మహారాష్ట్ర అనేది నూట యాభై ఎనిమిది పథకాలతో మనకి మొదటి స్థానంలో నిలిచింది. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
మన KNR tutorials నుంచి కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ని అందించడం జరుగుతుంది. ఇందులో మీకు వీడియో క్లాసెస్, గ్రాండ్ టెస్టులు మరియు అదేవిధంగా టెస్ట్ సిరీస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఆఫర్ అనేది కేవలం మొదటి హండ్రెడ్ ఆస్పిరెంట్స్కి మాత్రమే ఉంటుంది. సో అదేవిధంగా ఈ ఆఫర్ అనేది ఫార్టీ ఎయిట్ అవర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. వెంటనే ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ ఆఫర్ని అవైల్ చేసుకోవచ్చు. లేదంటే నేను కామెంట్ సెక్షన్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ యాప్కి సంబంధించిన లింక్ ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ ఆఫర్ని అవైల్ చేసుకోవచ్చు. కేవలం ఈ ఆఫర్ అనేది ఫార్టీ ఎయిట్ అవర్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట ముప్పై రెండు అంతర్జాతీయ ఫుట్బాల్ మ్యాచ్లు గెలిచిన ప్రపంచ రికార్డు ఏ ఆటగాడి పేరు మీద ఉంది? Which football player holds the world record for winning one thirty two international matches as of February twenty twenty five? అంటే మనకి ఇక్కడ క్రిస్టియానో రొనాల్డో. క్రిస్టియానో రొనాల్డో నూట ముప్పై రెండు ఎన్ని నూట ముప్పై రెండు ఫుట్బాల్ మ్యాచ్లో విజయం సాధించి ఆయన ఈ రికార్డు సృష్టించడం జరిగింది. సో ఇంతకుముందు ఎవరి పేరు ఉందంటే ఈ రికార్డు స్పెయిన్కి చెందినటువంటి స్పెయిన్కి చెందినటువంటి ఫుట్బాల్ ఆటగాడైన సెర్గియో రామోస్ పేరిట ఉంది. సో ఎన్ని మ్యాచెస్ అంటే నూట ముప్పై ఒక్క మ్యాచెస్. సో ఆప్షన్ డి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ముప్పై ఎనిమిదవ నేషనల్ గేమ్స్లో మహిళల నాలుగు వందల మీటర్ల పరుగును యాభై ఒకటి పాయింట్ ఒకటి రెండు సెకండ్లు పూర్తి చేసి స్వర్ణ పతకం గెలిచింది ఎవరు? Who won the gold medal in the women's four hundred meter race at the thirty eighth National Games in February twenty twenty five with a time of fifty one point one two seconds? అంటే మనకి సో ఐశ్వర్య మిశ్రా ఐశ్వర్య మిశ్రా ముప్పై ఎనిమిదవ నేషనల్ గేమ్స్లో నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో సో యాభై ఒకటి పాయింట్ పన్నెండు సెకండ్లు పూర్తి చేసి స్వర్ణ పథకం అనేది నెగ్గడం జరిగింది. సో ఎక్కడ జరిగినాయి అంటే ఈ గేమ్స్ అనేవి మనకి సో ఉత్తరాఖండ్లో జరిగినాయి. ఎక్కడ జరిగినాయి? ఉత్తరాఖండ్లో జరిగినాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. వెనిగర్ అనేది నీటిలో ఎంత శాతం ఎసిటిక్ ఆమ్లాన్ని కలిగి ఉన్న ద్రావణం? Vinegar is a solution containing what percentage of acetic acid in water? అంటే మనకి ఇక్కడ సో వెనిగర్ అనేది ఏంటంటే five to eight percent five to eight percent acetic ఆమ్లం C H three C O O H C H three C O H five to eight percent of acetic ఆమ్లాన్ని కనుక మనం వాటర్లో ఉంచినట్లయితే వాటర్లో ఉంచినట్లయితే దాన్ని మనం ఏమంటామంటే వెనిగర్ అంటాం. దాన్నే మనం వెనిగర్ అంటాము. So five to eight percent acetic ఆమ్లాన్ని వాటర్లో కనుక డిజాల్వ్ చేసినట్లయితే దాన్ని వెనిగర్ ద్రావణం అని చెప్తాం. సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. త్వరణం అనేది వేగంలో మార్పు రేటుగా నిర్వచించబడింది. దీని గణిత సూత్రం ఏమిటి? Acceleration is defined as the rate of change of velocity. What is its mathematical formula? అంటే మనకి మీ అందరికీ తెలుసు. So acceleration is equal to V minus U by T, V minus U by T. So ఇక్కడ త్వరణం త్వరణము is equal to త్వరణము is equal to తుది వేగము తుది వేగము మైనస్ తొలి వేగం మైనస్ తొలి వేగము బై కాలం బై కాలం అనేది మనకి ఇక్కడ త్వరణం లేదా యాక్సలరేషన్ యొక్క ప్రిన్సిపల్ అవుతుంది. సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సాంద్రత యొక్క ఎస్ఐ ప్రమాణం ఏమిటి? What is the S I unit of density? So అంటే మనకి ఇక్కడ చూడండి, డెన్సిటీ is equal to ఏంటి మనకి mass by volume. Density is equal to mass by volume అంటూ అంటే సాంద్రత సాంద్రత ఈక్వల్ టు ద్రవ్యరాశి బై ఘనపరిమాణం, ద్రవ్యరాశి బై ఘనపరిమాణం. ఇక్కడ ద్రవ్యరాశిని దేనిలో కొలుస్తాం మనం? కేజీఎస్లో కొలుస్తాం. నెక్స్ట్ ఘనపరిమాణాన్ని దేనిలో కొలుస్తామంటే మీటర్స్ క్యూబ్ కానివ్వండి, లేకపోతే సెంటీమీటర్స్ క్యూబ్ కానివ్వండి. సో ఇక్కడ ఎస్ఐ ప్రమాణం ఘనపరిమాణానికి మీటర్ క్యూబ్ అనేది ఎస్ఐ ప్రమాణం అవుతుంది. సో అప్పుడు సాంద్రతకి ఎస్ఐ ప్రమాణం ఏమవుతుంది మనకి? కిలోగ్రామ్స్ పర్ మీటర్ క్యూబ్ అవుతుంది. కిలోగ్రామ్స్ పర్ మీటర్ క్యూబ్ అనేది మనకి ఇక్కడ సాంద్రతకి ఎస్ఐ ప్రమాణం అవుతుంది. సో ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మొక్కలలో పారెన్కైమా కణజాలం యొక్క ప్రధాన విధి ఏమిటి? What is the primary function of parenchyma tissue in plants? అంటే మొక్కల్లో ఆహారాన్ని మరియు నీటిని నిల్వ చేయడమే, ఆహారాన్ని మరియు నీటిని నిల్వ చేయడమే పారెన్కైమా కణజాలం యొక్క ప్రధాన విధిగా మనం చెప్తాం. సో ఈ పారెన్కైమా కణజాలం అనేది ఏంటంటే సరళ శాశ్వత కణజాలం అని చెప్తాం. పారెన్కైమా కణజాలాన్ని సరళ శాశ్వత కణజాలం అని చెప్తాం. సో స్టోరేజ్ ఆఫ్ ఫుడ్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, సో దీని యొక్క ప్రధాన విధిగా మనం చెప్తాము. ఓకేనా? సో ఆప్షన్ డి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ప్రెస్బయోపియా ఎందుకు వస్తుంది? ప్రెస్బయోపియా అనేది ఎందుకు వస్తుంది? Why does presbyopia occur? So ఇక్కడ ప్రెస్బయోపియా అంటే చాత్వారం లేదా జరాదృష్టి అంట. ప్రెస్బయోపియా అని మనం చాత్వారం లేదా జరాదృష్టి అంటాం. సో ఇది ఎందుకు వస్తుందంటే సిలియరీ కండరాలు బలహీనపడడం వల్ల మరియు కటక స్థితిస్థాపకత తగ్గడం వల్ల. ఇది ఎందుకు వస్తుందంటే సిలియరీ కండరాలు అనేవి బలహీనపడడం మరియు కటక స్థితిస్థాపకత అనేది తగ్గడం వల్ల మనకి ఈ ప్రెస్బయోపియా లేదా చాత్వారం లేదా జారదృష్టి అనేది కలుగుతుంది. ఓకేనా? సో ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. విజయవంతమైన తేనెటీగల పెంపకం కోసం కింది వాటిలో ఏది అత్యావశ్యక అవసరం? Which of the following is an essential requirement for successful bee keeping? అంటే మనకి ఇక్కడ చూడండి, ఏడాది పొడవునా పూలు మరియు మకరందం లభిస్తేనే మనకి ఇక్కడ తేనెటీగల యొక్క పెంపకం అనేది సాధ్యమవుతుంది. ఓకేనా? సో ఇక్కడ భారీ కీటకనాశకాలు వాడినాం అనుకోండి, సో తేనెటీగలు అనేవి చనిపోతాయి. సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ కాదు. నెక్స్ట్ పెద్ద కాంక్రీట్ భవనాలు, మనకి పుష్పాలు కనుక లేనట్లయితే పెద్ద కాంక్రీట్ భవనాలు నిర్మించడం వల్ల ఉపయోగం ఏంటి? సో అది కూడా మనకి కరెక్ట్ ఆన్సర్ కాదు. సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, అత్యంత చర్యాశీలత గల లోహాలను వాటి ఖనిజాల నుండి సంగ్రహించడానికి ఏ పద్ధతిని ఉపయోగిస్తారు? సో ఇక్కడ అత్యంత చర్యాశీలత గల లోహాలు అంటే సోడియం కానివ్వండి, మెగ్నీషియం కానివ్వండి అండ్ అల్యూమినియం. సో వీటిని వాటి ఖనిజాల నుండి సంగ్రహించడానికి ఏ పద్ధతిని ఉపయోగిస్తారు అంటున్నాడు. Which method is used to extract highly reactive metals from their pure ores? అంటే మనకి ఇక్కడ దేన్ని ఉపయోగిస్తామంటే విద్యుత్ విశ్లేషణ లేదా ఎలక్ట్రోలైసిస్ అనేటటువంటి పద్ధతిని ఉపయోగిస్తాం. సో ఇక్కడ మనకి విద్యుత్ విశ్లేషణ లేదా ఎలక్ట్రోలైసిస్ పద్ధతిలో ఏం చేస్తారంటే మనకి విద్యుత్ విశ్లేషణ ద్రావణంలో విద్యుత్ విశ్లేషణ ద్రావణంలో ఒక యానోడ్ నెక్స్ట్ ఒక క్యాథోడ్ తీసుకుంటారు. ఒక యానోడ్ ఒక క్యాథోడ్ తీసుకుంటారు. సో ఇక్కడ యానోడ్ అంటే మైనస్, నెక్స్ట్ క్యాథోడ్ అంటే మనకి ప్లస్. సో ఇది క్యాథోడ్, ఇది క్యాథోడ్. నెక్స్ట్ ఇదేంటి మనకి యానోడ్. సో ఇది యానోడ్. సో రెండు రాడ్స్ తీసుకుంటారు. సో అంటే మెటల్తో చేసినటువంటి రెండు రాడ్స్ తీసుకుంటారు. ఒకటి మనకి సో క్యాథోడ్ తీసుకుంటారు, ఇంకొకటి యానోడ్ తీసుకుంటారు. క్యాథోడ్ అంటే మైనస్, యానోడ్ అంటే ప్లస్. సో ఎందులో తీసుకుంటారు ఇవి? విద్యుత్ విశ్లేషణ ద్రావణంలో తీసుకుంటారు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే కరెంట్ పాస్ చేస్తారు. ఓకేనా, విద్యుత్ వలయాన్ని పూర్తి చేస్తారు. విద్యుత్ వలయాన్ని పూర్తి చేసినప్పుడు మనకి క్యాథోడ్ వద్ద క్యాథోడ్ వద్ద ప్యూర్ మెటల్ అనేది ప్యూర్ మెటల్ అనేది డిపాజిట్ అవుతుంది. అదే యానోడ్ వద్ద ఇంప్యూర్ మెటల్ అనేది ఇంప్యూర్ మెటల్ అనేది మనకి డిపాజిట్ అవుతుంది. ఓకేనా, సో క్యాథోడ్ వద్దనేమో ప్యూర్ మెటల్, నెక్స్ట్ యానోడ్ వద్దనేమో ఇంప్యూర్ మెటల్. సో మనకి ఇంతకుముందు క్వశ్చన్ అడిగింది, ఏమని అడిగిందంటే సో విద్యుత్ విశ్లేషణ ప్రక్రియలో సో ప్యూర్ మెటల్ అనేది ఎక్కడ డిపాజిట్ అవుతుంది అని క్వశ్చన్ అడగడం జరిగింది. ఓకేనా, సో ఇంతకుముందు షిఫ్ట్లో మనకి ఈ క్వశ్చన్ అడిగిండు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి సో యానోడ్ వద్ద ఎలాంటి మెటల్ అనేది డిపాజిట్ అవుతుందని కూడా మనకి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. క్యాథోడ్ వద్ద ప్యూర్ మెటల్, నెక్స్ట్ యానోడ్ వద్ద ఇంప్యూర్ మెటల్. సో ఇందులో విద్యుత్ విశ్లేషణ ప్రక్రియలో. సో ఓకేనా, సో ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, సోడియం క్లోరైడ్ యొక్క మొత్తం అణుద్రవ్యరాశి ఎంత? What is the total molecular mass of sodium chloride? అంటే మనకి సో ఎప్పుడైనా ఒక అణువు యొక్క ద్రవ్యరాశి తెలియాలంటే ఎప్పుడైనా ఒక అణువు యొక్క ద్రవ్యరాశి తెలియాలంటే దానిలో ఉన్నటువంటి ఆటమ్స్ యొక్క ద్రవ్యరాశి తెలియాలి, ఆటమ్స్ యొక్క ద్రవ్యరాశి అనేది తెలియాలి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ సోడియం క్లోరైడ్ యొక్క ఫార్ములా ఏంటి? ఎన్ఏసిఎల్. సో ఇందులో మనకి ఒక సోడియం ఆటమ్ ఉంది, నెక్స్ట్ ఇంకొకటి క్లోరిన్ ఆటమ్ ఉంది. సోడియం ఆటమ్ యొక్క పరమాణు ద్రవ్యరాశి ఎంత మనకి? Twenty three. Next chlorine atom యొక్క పరమాణు ద్రవ్యరాశి ఎంత? Thirty five point five. So ఇప్పుడు ఈ రెండింటిని సమ్ చేయండి, ఎంత వస్తుంది? ఫిఫ్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ అనేది మనకి ఎన్ఏసిఎల్ యొక్క అణుద్రవ్యరాశి అవుతుంది. ఓకేనా, సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐఆర్డిఏఐ చైర్మన్ ఎవరు? జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐఆర్డిఏఐ చైర్మన్ ఎవరు? Who was the chairman of I R D A I as of June twenty twenty five? అంటే మనకి దేవాశిష్ పాండే. ఓకేనా, సో దేవాశిష్ పాండే జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐఆర్డిఏఐ చైర్మన్గా ఉన్నారు. ఆప్షన్ ఏ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, కేరళలోని ఎరవికులం నేషనల్ పార్క్ ఏ అంతరించిపోతున్న జంతువుకు ప్రధాన నివాస కేంద్రం? Eravikulam National Park in Kerala is a major habitat for Which endangered animal? So మనం జీకేకి సంబంధించి హండ్రెడ్ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి చేయడం జరిగింది. సో డైరెక్ట్ క్వశ్చన్ ఇది, అందులో నుంచి direct question. So already recorded video అది, చాలా నాకు తెలిసి one month or one and half month back అనేది దాన్ని అప్లోడ్ చేయడం జరిగింది. సో మీరు చూడొచ్చు, దాని నుంచి డైరెక్ట్ క్వశ్చన్ ఇది. కేరళలోని ఎరవికులం నేషనల్ పార్క్ అనేది ఏ అంతరించిపోతున్న జంతువుకి ప్రధాన నివాసం అంటే మనకి నీలగిరి తార్. ఓకేనా? సో ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇది కేవలం మనకి వెస్టర్న్ ఘాట్స్లో మాత్రమే ఉంటుంది. ఈ నీలగిరి తార్ అనేది కేరళలోని వెస్టర్న్ ఘాట్స్లో మాత్రమే ఉంటుంది. సో ఇది మనకి ఐయుసిఎన్ యొక్క అంతరించిపోతున్నటువంటి జంతువుల యొక్క లిస్ట్లో చేర్చడం జరిగింది. ఆప్షన్ బి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఏ రాష్ట్రం తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదున తన ఇరవై ఐదవ స్థాపన దినోత్సవాన్ని జరుపుకుంది? ఓకేనా? సో ఏ రాష్ట్రం అంటే ఉత్తరాఖండ్ రాష్ట్రం. ఉత్తరాఖండ్ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడిందంటే రెండు వేల సంవత్సరం రెండు వేల సంవత్సరం నవంబర్ తొమ్మిదిన ఏర్పడింది. రెండు వేల ఇరవై ఐదులో అది ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రజతోత్సవాన్ని జరుపుకుంది. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రజతోత్సవాన్ని జరుపుకుంది. సో ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ద్రవ్య నిత్యత్వ నియమం ప్రకారం పదిహేను గ్రాముల పదార్థం ఏ పది గ్రాముల పదార్థం బి తో పూర్తిగా చర్య జరిపితే ఏర్పడే ఉత్పన్నాల మొత్తం ద్రవ్యరాశి ఎంత? According to the law of conservation of mass, if fifteen grams of substance A reacts with ten grams of substance B, what is the total mass of the products? అంటే సో ఎప్పుడు కూడా మనకి ద్రవ్య నిత్యత్వ నియమం ప్రకారం ద్రవ్య నిత్యత్వ నియమం ప్రకారం లేదంటే law of conservation of mass ప్రకారం ఎప్పుడు కూడా ద్రవ్యరాశిని సృష్టించలేము మరియు దానిని నాశనం చేయలేము. కానీ ఒక రూపంలో ఉన్నటువంటి ద్రవ్యరాశి అనేది ఒక రూపంలో ఉన్నటువంటి ద్రవ్యరాశి అనేది మనకి ఇంకొక రూపంలోకి మార్చవచ్చు. అంటే ఒక రసాయనిక చర్యలో ఒక రసాయనిక చర్యలో క్రియాజనకాల యొక్క మొత్తం ద్రవ్యరాశి అనేది అంటే రియాక్టెంట్స్ యొక్క మొత్తం ద్రవ్యరాశి అనేది మనకు ఉత్పన్నాల యొక్క ద్రవ్యరాశికి అంటే ప్రోడక్ట్స్ యొక్క ద్రవ్యరాశికి సమానంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏ ప్లస్ బి అనేవి ఏ ప్లస్ బి అనేవి రెండు క్రియాజనకాలు అనుకోండి. సో ఇందులో ఏ యొక్క ద్రవ్యరాశి పదిహేను గ్రాములు, నెక్స్ట్ బి యొక్క ద్రవ్యరాశి టెన్ గ్రామ్స్ అనుకోండి. దీని నుంచి సి అనే ప్రోడక్ట్ అనేది ఏర్పడింది అనుకోండి. సో దీని యొక్క ద్రవ్యరాశి ఎంత ఉంటుందంటే మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది. అంటే చూడండి, ద్రవ్యరాశి నిత్యత్వ నియమం ప్రకారం ఓకేనా, mass of mass of A plus mass of B equal to mass of C అవుతుంది. ఓకేనా? సో అంటే క్రియాజనకాల యొక్క మొత్తం ద్రవ్యరాశి అంటే mass of reactants is equal to mass of product అనేది అవుతుంది. దీని ప్రకారం ద్రవ్య నిత్యత్వ నియమం ప్రకారం లేదా law of conservation of mass. ఓకేనా? సో అంటే మనకి ఇక్కడ ఉత్పన్నాల యొక్క మొత్తం ద్రవ్యరాశి ఎంత అవుతుంది దీని ప్రకారం అంటే మొత్తం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అవుతుంది. మొత్తం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అవుతుంది. ఆప్షన్ సి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నుండి మూడు కేజీల ద్రవ్యరాశి గల వస్తువును పన్నెండు మీటర్ల ఎత్తుకు ఎత్తినప్పుడు దాని స్థితి శక్తిని లెక్కించండి. Calculate the potential energy of an object of mass three kgs raised to a height of twelve meters. So ఇక్కడ మనకి స్థితి శక్తి స్థితి శక్తి P is equal to P is equal to M G H. So ఇది మనకి ప్రిన్సిపల్. సో ఇక్కడ ఎం అంటే ఏంటి? ద్రవ్యరాశి, మాస్. ఓకేనా? సో ఇక్కడ జీ అంటే ఏంటి? Gravitational force gravitational force. Next H అంటే ఏంటి? హైట్.
హెచ్ అంటే ఏంటి? హైట్. ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ సబ్స్టిట్యూట్ చేయండి. ద్రవ్యరాశి ఎంత? త్రీ కేజెస్ కదా. నెక్స్ట్ హైట్ ఎంత మనకి? ట్వెల్వ్. హైట్ ఎంత? Twelve metres. Next ఇక్కడ చూడండి గ్రావిటేషనల్ ఫోర్స్ ఎంత? టెన్ కదా. సో అప్పుడు మనకి ఏమవుతుంది? త్రీ ఇంటూ టెన్ అంటే మనకి త్రీ హండ్రెడ్ అవుతుంది. త్రీ హండ్రెడ్ ఇంటూ ట్వెల్వ్ అంటే మనకి ఎంత వస్తుంది? ఆల్మోస్ట్ త్రీ సిక్స్టీ. ఓకేనా? సో త్రీ వన్ జా త్రీ, నెక్స్ట్ త్రీ టూ జా సిక్స్, అంటే మొత్తం త్రీ సిక్స్టీ వస్తుంది. త్రీ సిక్స్టీ జౌల్స్ అనేది మనకి పొటెన్షియల్ ఎనర్జీ అవుతుంది. సో ఆప్షన్ డి అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇవి మనకి డిసెంబర్ ట్వంటీ థర్డ్ షిఫ్ట్ వన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ కాన్సెప్ట్స్. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి. అదేవిధంగా నేను ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను, తప్పకుండా టార్గెట్ అనేది కంప్లీట్ చేయండి. అదేవిధంగా మన వీడియోకి హైప్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.